1987లో విడుదలైన మిస్టర్ ఇండియా సినిమా ఇప్పటికీ ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది. ఈ సినిమాకు అమితాబ్ బచ్చన్, రాజేష్ ఖన్నా నో చెప్పిన తర్వాత అనిల్ కపూర్ హీరోగా ఎంపికయ్యాడు. ఈ సినిమా అతని కెరీర్కు మలుపు తిప్పింది. దర్శకుడు శేఖర్ కపూర్, నిర్మాత బోనీ కపూర్ల మిస్టర్ ఇండియా సినిమా 1987లో విడుదలైంది. బలమైన కంటెంట్తో వచ్చిన ఈ మూవీ అప్పట్లో సంచలన విజయం సాధించింది. ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు. సలీం, జావేద్, రాజేష్ ఖన్నాను దృష్టిలో పెట్టుకుని ఈ సినిమా కథ రాశారని చాలా తక్కువ మందికి తెలుసు. ఈ మూవీ కోసం రాజేష్ ఖన్నానే ఫస్ట్ ఛాయిస్. కానీ ఆయన ఈ మూవీ చేసేందుకు నో చెప్పారు. ఆ తర్వాత అమితాబ్ బచ్చన్కి కథ చెప్పగా, ఆయన కూడా తిరస్కరించారు. అమితాబ్ బచ్చన్ ఈ సినిమా చేయనని చెప్పిన తర్వాత, సలీం, జావేద్ ఈ కథతో బోనీ కపూర్ని కలిశారు. ఆయనకు కథ నచ్చి, తన తమ్ముడు అనిల్ కపూర్ పేరును సూచించారు. అనిల్కి కథ నచ్చి, సినిమాకి ఒప్పుకున్నారు. మిస్టర్ ఇండియా సినిమాతో అనిల్ కపూర్ అదృష్టం ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమా ఆయన కెరీర్లోనే అతి పెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇందులో ఆయనకు జోడీగా శ్రీదేవి నటించడం విశేషం. అమరీష్ పురి కూడా నెగటివ్ రోల్ చేశారు. అనిల్ కపూర్, శ్రీదేవి కాంబోలో వచ్చిన ఈ చిత్రం అప్పట్లో Bollywood బాక్సాఫీసుని షేక్ చేసింది. మిస్టర్ ఇండియా సినిమా మొత్తంలో అనిల్ కపూర్ ఒకే జాకెట్, షర్ట్, ట్రౌజర్, టోపీ, బూట్లు వేసుకున్నారట. దర్శకుడు శేఖర్ కపూర్ ఈ విషయాన్ని వెల్లడించారు. హీరో దుస్తులను చోర్ బజార్ నుండి కొన్నారని చెప్పారు. మిస్టర్ ఇండియా సినిమాను శేఖర్ కపూర్ 2 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద 10 కోట్లు వసూలు చేసింది. మొత్తంగా అమితాబ్ తన కెరీర్లో ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ని మిస్ చేసుకున్నారని చెప్పొచ్చు. మిస్టర్ ఇండియా సినిమా బ్లాక్ బస్టర్ కావడంతో దక్షిణాదిలో రెండు రీమేక్స్ వచ్చాయి. అవి కూడా హిట్ అయ్యాయి. తమిళంలో ఎన్ రథతిన్ రథమే, కన్నడలో జై కర్ణాటక పేరుతో రీమేక్ చేశారు. 2011లో మిస్టర్ ఇండియా 2 పేరుతో 3D sequel ప్రకటించారు. కానీ అది ప్రకటనకే పరిమితమయింది. మొత్తంగా మిస్టర్ ఇండియా అనే సినిమా అనిల్ కపూర్ కెరీర్లోనే ఒక మైలురాయి. అమితాబ్ బచ్చన్ తిరస్కరించిన ఈ సినిమా దక్షిణాదిలో కూడా తన ప్రభావాన్ని చూపించింది.